Manyala Srinu Talks స్వాగతం. పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి హరిహర వీరమల్లు సినిమాకి డిస్ట్రిబ్యూటర్స్ లేరు అనేటువంటి టాక్ వచ్చింది. టాక్ రావడమే కాదు, ఆ ప్రొడ్యూసర్ కూడా చెప్పాడు, అంటే డిస్ట్రిబ్యూటర్స్ ఎవరు కూడా కొనటం లేదు ఈ సినిమానని. నిజానికి ఇది ఒక ఆశ్చర్యకరమైన సంఘటన. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఉన్న క్రేజ్ దృష్ట్యా చూస్తే ఆయన సినిమాను కొనకపోవడం అనేది చాలా చిత్రం అనిపిస్తుంది. అలా కొనకపోవడం కారణం ఏంటి అనేది మనం ఇప్పుడు విశ్లేషిద్దాం. నిజానికి ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత విడుదల అవబోతున్న మొట్టమొదటి సినిమా ఈ హరిహర వీరమల్లు. అంటే అతను ప్రతిపక్ష నుంచి ఇప్పుడు అధికార పక్షంలోకి వచ్చాడు. ఆయన డిప్యూటీ ముఖ్యమంత్రి అయ్యారు. నలుగురు ఐదుగురు వాళ్ళ తాలూకా జనసేన పార్టీ వాళ్ళు మంత్రులు అయ్యారు. ఒక క్రేజ్లో ఉండేటువంటి ఈ టైంలో ఆయన సినిమాని డిస్ట్రిబ్యూటర్స్ కొనకపోవడం ఏంటి అసలు? ఇక్కడే చాలా ఆశ్చర్యకరమైన అంశం ఒకటి ఉంది. అదేంటంటే అది ఒక సినిమాని ఎందుకు డిస్ట్రిబ్యూటర్లు కొనరు, దానికి కారణం ఏంటి అంటే ఏమీ లేదండి. ఎప్పుడు కూడాను అంటే ఏ ప్రోడక్ట్ అయినా సరే, ఆ సబ్బులు కావచ్చు, షాంపూలు కావచ్చు, ఆయిల్స్ కావచ్చు, ఎప్పుడైతే ఎక్స్పైరీ డేట్కి దగ్గర పడుతున్న కొలిది దాని తాలూకు వాల్యూ తగ్గిపోద్ది. ఈవెన్ చూడండి, బట్టలు కూడా చూడండి, 1000 రూపాయల డ్రెస్ 500 రూపాయలకి ఇచ్చేస్తూ ఉంటారు. ఎందుకని ఇచ్చేస్తూ ఉంటారంటే దానికి ఇంకా ఎక్కువగా మన్నిక రాదు కాబట్టి దాని ధర తగ్గించి బట్టల షాపులు మనకు అమ్ముతుంటారు. అదేవిధంగా ఒక సినిమా అయినా సరే అంతేనండి. సినిమా ఎప్పుడైనా సరే ఆ స్పీడ్లో 2020లో ఈ సినిమా స్టార్ట్ అయితే ఇప్పుడు 2025 అంటే 2020 స్టార్టింగ్లో కాదు, సగం అయిపోయిన తర్వాత జూన్లోనో జూలైలో స్టార్ట్ అయినట్టు నా జ్ఞాపకం. కానీ ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే దాదాపు 4 సంవత్సరాల పైనే ఈ టైం పట్టింది. ఈ లోపుని దాని మీద ఉన్న ఆసక్తి అనేది తగ్గిపోద్ది. ఇది మొదటి పాయింట్. అన్ని సంవత్సరాలు లేట్ అయితే. అయితే ఇప్పుడు లవకుశ అనే ఒక సినిమా ఉంది. ఆ సినిమా ఇప్పటికీ కూడా తెలుగు చలనచిత్ర చరిత్రలో ఒక రికార్డు ఉంది. దానికి ఏటో రికార్డు అంటే ఆ రోజుల్లో 3 కోట్ల మంది ప్రజలు ఉంటే దాదాపుగా 2 కోట్ల మంది ఆ సినిమాని చూశారట. ఆ రికార్డు ఇప్పుడు ఏ సినిమా కూడా లేదనమాట. కానీ ఆ సినిమా చూస్తే 7 సంవత్సరాలు టైం తీసుకుంది. అంటే కొన్ని కారణాలు, ఎన్టీ రామారావు కొడుకు చనిపోవడం, కొన్ని కొన్ని కారణాల వల్ల 7 సంవత్సరాలు టైం పట్టింది ఆ సినిమా. కానీ అది సూపర్ డూపర్ హిట్ అయింది. అదేవిధంగా అన్నిటికంటే రికార్డు ఏంటంటే బహుశా ఇది ప్రపంచంలో రికార్డు అయిన ఉండొచ్చేమో, అక్కినేని నాగేశ్వర గారి సినిమా ప్రతిబింబాలని 40 సంవత్సరాల తర్వాత విడుదల చేశారు. ఆ సినిమా తీయడం చాలా పట్టింది అనమాట. నాగేశ్వర గారు క్యాన్సర్ రావడం, తర్వాత జయసుధ గారు ప్రెగ్నెన్సీ, ఇవన్నీ ప్రాబ్లమ్స్ వచ్చాయి ఆ సినిమాకి. అలాగలా లేట్ అయిపోయింది. ఆ ప్రొడ్యూసర్ ఆ డబ్బులు లేకపోవటం ఇవన్నీ జరిగాయి. అయితే ఆయన మాత్రం ఒకటే మాట అన్నాడు, ఎప్పటికైనా సరే నేను ఈ సినిమా విడుదల చేస్తాను అనేటువంటి ఒక పట్టుదలతోటి ఆయన ఆ సినిమాను విడుదల చేశారు. మొన్న విడుదలైంది, లాస్ట్ ఇయర్ విడుదలైంది అది. దాదాపు 40 సంవత్సరాలు తీసుకుంది ఆ సినిమా విడుదల అవ్వడానికి.
అబోవ్ యావరేజ్లో వెళ్ళింది ఆ సినిమా, పర్వాలేదు. దానికి ఎవరు సపోర్ట్ చేయకపోయినప్పుడు కూడా అక్కినేని గారి కుటుంబం నుంచి కూడా ఎవరు సపోర్ట్ చేయలేదు ఆ సినిమాకి. అయినప్పటికీ కూడా బాగానే ఉంది సినిమా. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే ఎక్కడో జరుగుతుంటాయి ఇలాంటి, కానీ ఇప్పుడు అంత స్పీడ్ యుగం వచ్చేసింది. ఈ స్పీడ్ యుగంలో అంత స్పీడ్ స్పీడ్ జరగాలి, కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే లేట్ అవుతుంది సినిమాలో. అయితే మరి బాహుబలి కూడా 3 సంవత్సరాలు తీశారు కదంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే అది మేకింగ్లో నిరంతరం అది పబ్లిసిటీలో ఉండేది బాహుబలి. ఎప్పుడైతే ఫస్ట్ పార్ట్ విడుదలైందో సెకండ్ పార్ట్కి వచ్చేసరికి ఇంకా మోడీ గారి నోటంతా కూడా ఈ బాహుబలి పదం వస్తుంటుంది అనమాట. Who killed Baahubali అని ఆయన ఎలక్షన్ మీటింగ్లో కూడా ఆయన వాడుకున్నాడు క్యాంపెయిన్లో. అంటే అంత పాపులర్ అయిపోయింది కాబట్టి ఆ ప్రాబ్లం లేదు. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ విషయంకి వచ్చేసరికి ఏమైందంటే ఈయన స్టార్ట్ చేసిన తర్వాత యాక్టివ్ రాజకీయాల్లోకి వచ్చారు, బీజేపీతో పొత్తు పెట్టుకోవడం ఇవన్నీ జరిగాయి. ఈ యాక్టివ్ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత అప్పట్లా కాకుండా అప్పుడు ఏంటంటే షూటింగ్లు చేసుకొని ఎప్పుడూ ఆయన జనాల్లోకి వచ్చేవాడు. ఇప్పుడు ఏం జరిగిందంటే నిరంతరం జనాల్లోనే ఈ రాజకీయాల్లో ఇట్లా తిరిగి తిరిగి ఎప్పుడైనా గ్యాప్ ఉంటే వెళ్ళి యాక్టింగ్ చేయాల్సిన పరిస్థితిలో ఉంది. టైం చాలలేదు పవన్ కళ్యాణ్కి. సో ఈ విధంగా చూస్తే షూటింగ్ పార్ట్ చాలా లేట్ అయిపోయింది. అంతేకాని విఎఫ్ఎక్స్ అది కూడా ప్రాబ్లం వచ్చింది. అంటే అప్పుడు ఎవరికి ఇచ్చారు అది, ఆ విఎఫ్ఎక్స్ 4 సంవత్సరాల క్రితం ఉన్న టెక్నాలజీకి ఇప్పటికి మధ్య తేడా వచ్చేస్తుంది. సో కాబట్టి తిరిగి మళ్ళీ విఎఫ్ఎక్స్ చేస్తాం ఏదో అంటున్నారు. ఇది కాకుండా డైరెక్టర్ క్రిష్ కూడా ఈ ప్రాజెక్ట్ నుంచి బయటకు వెళ్ళిపోయాడు. అలా హీరోయిన్ కూడా మార్చారు. ఇలా చూసుకుంటూ పోతే ఈ సినిమా చూడండి, కర్ణుడి చావుకి 1.25 లక్ష కారణాలు అని అంటారు చూసారా. అలాగా ఈ సినిమా ఏమైందంటే అలా లేట్ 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 అయిపోయింది. ఇంత లేట్ అయిపోయేసరికి ఏం జరుగుతుందంటే డైరెక్టర్ మెయిన్ మారిపోయాడు కాబట్టి, ఎందుకంటే ఒక్కొక్క డైరెక్టర్ ఒక్కొక్క వ్యూ ఉంటుంది, టేకింగ్లో కూడా తేడా ఉంటుంది. క్రిష్ టేకింగ్ వేరేగా ఉంటుంది. ఇప్పుడు జ్యోతి కృష్ణ ఏఎం రత్నం గారికి అబ్బాయి దీన్ని డీల్ చేశాడని తెలిసింది. సో ఆయన టేకింగ్ వేరేగా ఉండొచ్చు. సో ఇద్దరు వేరు వేరుగా తీస్తారు. అంతేకాకుండా అంతకుముందు ఐటమ్ సాంగ్ ఒకటి తీశారట. కానీ అతను ఎప్పుడైతే డిప్యూటీ సీఎం అయ్యారో పవన్ కళ్యాణ్ అన్నట్టు నేను ఒక డిప్యూటీ సీఎంగా నేను ఐటమ్ సాంగ్ యాక్ట్ చేయడం బాగోదు కాబట్టి అది తీసేయండి అన్నాడట. సో ఐటమ్ సాంగ్ కూడా పోయింది, హీరోయిన్ మారిపోయారు, డైరెక్టర్ మారిపోయాడు. డైరెక్టర్ మారిపోయాడు ఎప్పుడో టేకింగ్లో తేడా వస్తుంది. కాబట్టి డిస్ట్రిబ్యూటర్స్ ఇటువంటి ప్రాజెక్ట్ కొనడానికి భయపడతారు. ఎంత పవన్ కళ్యాణ్ క్రేజ్ ఉన్నా భయపడతారు. దట్ ఎంత లేట్ అయింది కాబట్టి ఆటోమేటిక్ బడ్జెట్ చాలా ఎక్కువైపోయింది అనమాట. బడ్జెట్ ఎక్కువైతే ఆటోమేటిక్ డిస్ట్రిబ్యూటర్కి అమ్మే రేటు కూడా పెరుగుతుంది. ఒకవైపు చూస్తే అన్ని మైనస్ ఉన్నాయి, ఇంకోవైపు చూస్తే రేటు పెరిగింది. దీనివల్ల ఏంటంటే డిస్ట్రిబ్యూటర్స్ ముందుకు రాలేరు. అంటే వాళ్ళు అంటే వాళ్ళేదో ఒక రేట్ అయితే ఫిక్స్ చేస్తారు దానికే కొంటారు తప్ప ప్రొడ్యూసర్ చెప్పే రేటుకి వాళ్ళు కొనరు. అలా కానీ ప్రొడ్యూసర్ చెప్పే రేటుకి కానీ డిస్ట్రిబ్యూటర్ కానీ కొనకపోతే ప్రొడ్యూసర్కి లాస్ వస్తుంది. అంటే ఏఎం రత్నం దొరికిపోతాడు. లేదు ఏఎం రత్నం చెప్పే రేటుకి కానీ డిస్ట్రిబ్యూటర్లు కొంటే సినిమా ఏమవుతుంది, భయం అనేది బయ్యర్లో ఉంది. ఎందుకు ఉందంటే ఇంతకుముందు చెప్పిన రీజన్స్ అన్నీ ఉన్నాయి. అంటే ఐటమ్ సాంగ్ తీసేయడం కావచ్చు, హీరోయిన్ మారిపోవడం కావచ్చు, లేదా డైరెక్టర్ గారు మారిపోవడం కావచ్చు. సో ఇన్ని కారణాలు ఇందులో ఉన్నాయన్నమాట. ఈ విఎఫ్ఎక్స్ ఎఫెక్ట్స్ కావచ్చు, ఇవన్నిటి మధ్య వీళ్ళు భయపడుతున్నారు. సో అందుకోసం బేరం కుదరటం లేదని ట్రేడ్ వర్గాల తాలూకా వార్త. అయితే మరి దీన్ని ఏం చేయాలి ఇప్పుడు? ఈ సినిమా మళ్ళీ హైప్ రావాలంటే ఏం చేయాలంటే, హైప్ రావాలంటే ఒక పవన్ కళ్యాణ్ చేతిలోనే ఉంది. పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రమోషన్స్ కానీ చేస్తే, అంటే చూడండి ఇప్పుడు మన సినిమాల్లో హీరోలు హీరోయిన్లు వచ్చి ప్రమోషన్ చేస్తుంటారు ఆ సినిమాల కోసం, సో ఇంటర్వ్యూలు ఇస్తుంటారు. అలాగ చేస్తే మళ్ళీ దీన్ని హైప్ క్రియేట్ చేయొచ్చు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారు టైం కేటాయించడం కుదరదు. అయితే పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారంటే తను తీసుకున్న 11 కోట్లు తిరిగి రిటర్న్ ఇచ్చేసారు, ఏఎం రత్నకి ఇస్తారు. కరెక్ట్, ఈయన 11 కోట్లు ఇచ్చారు కానీ ఆయన చాలా ఖర్చు పెట్టేశాడు. ఈయన వైపు నుంచి ఈయన కరెక్ట్గానే ఉన్నాడు పవన్ కళ్యాణ్. అయినప్పటికీ కూడా ఆయన ఎప్పుడైతే ల్యాగ్ అయిందో సినిమా డ్రాగన్ అయిందో ఆటోమేటిక్గా బడ్జెట్ చాలా ఎక్కువైపోద్ది అనమాట. ఎందుకంటే ఈయన టైంకి వెళ్ళలేకపోవటం, ఆ కాంబినేషన్లో ఉన్న యాక్టర్లు వస్తారు కానీ ఈయన వెళ్ళలేని పరిస్థితి. అప్పుడు షూటింగ్ క్యాన్సిల్ అవుతుంది, మళ్ళీ షూటింగ్ స్టార్ట్ చేయాలి, అప్పుడు తకిమాల డేట్స్ ఉండవు, లేదంటే మళ్ళీ ఎక్కువ ఎక్కువ రోజులు అలసి పని చేసుకుని కాబట్టి ఎక్స్ట్రా మళ్ళీ డబ్బులు ఇవ్వాలి. ఉదాహరణ బ్రహ్మానందం లాంటి వాళ్ళు ఉన్నారు, రోజుకి ఎంత తీసుకుంటాడు, ఒక రోజు నువ్వు అతను ఉపయోగించుకో ఉపయోగించుకో దాదాపు 3 లక్షలు 4 లక్షలు తీసుకుంటున్న టాక్ అవుతుంటాయి. సో మీరు ఉపయోగించకపోతే నాదేటి బాధ్యత కాబట్టి మళ్ళీ నన్ను బుక్ చేసుకుని మళ్ళీ నాకు డబ్బులు ఇవ్వాలంటాడు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే బాగా బిజీ ఆర్టిస్టులు ఆటోమేటిక్గా అడుగుతారు, లేకపోతే ఆల్ టైం ఎందుకు వాళ్ళు వేస్ట్ చేస్తారు అనుకోకుండా బడ్జెట్ చాలా ఎక్కువ అయిపోయింది. ఈ బడ్జెట్ ఎక్కువ అయిపోయింది కాబట్టి ఎక్కువ కమ్మితే బయ్యర్లు కొనటం లేదు, తక్కువ కమ్మితే ప్రొడ్యూసర్ దొరికిపోతాడు, ఇవన్నీ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళీ దీన్ని నిలబెట్టాలంటే ఒక పవన్ కళ్యాణ్ మాత్రం దీన్ని నిలబెట్టగలరు, ఇంకో వల్ల కాదు. ఎందుకంటే ఆ సినిమాకి అతను హీరో, ఆయన ప్రమోషన్స్ పాల్గొని ఎక్కువ హైప్ కానీ క్రియేట్ చేయగలిగితే ఈ సినిమా మళ్ళీ బయ్యర్స్ వచ్చి ఎక్కువ అనుకున్న రేటుకి కొనడానికి అవుతుంది. ఇంకో లాస్ ఏం జరిగిందంటే అమెజాన్ ప్రైమ్ వాళ్ళు ఏం చేశారంటే అనుకున్న డేట్కి మీరు విడుదల చేయలేదు కాబట్టి 20 కోట్లంతో కట్ చేసి డబ్బులు ఇస్తామంటున్నారు. సో అదొక లాస్ ప్రొడ్యూసర్కి. అందుకే మెయిన్ సినిమా ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి అఫ్కోర్స్ పవన్ కళ్యాణ్ ఈ దృష్టిలో ఆయన ఇక్కడ అనుకోవడానికి ఏమి ఉండదు. మామూలు ఏ హీరోలైనా సరే అనుకున్న టైంకి షూటింగ్ స్టార్ట్ చేసి అనుకున్న టైంకి ఆ సినిమా పూర్తి చేస్తే ఖచ్చితంగా ఎంతో కొంత సేఫ్ అయిపోతారు. అది మెయిన్. లాభాల సంగతి పక్కన పెడితే నష్టాలు రాకుండా నిలదొక్కుకోవడానికి మాత్రం అది అవకాశం దొరుకుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Manyala Srinu Talks like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.